వీడి ముఖం మీద, వీడి మూతి మీద మైకులు ఎందుకు పెట్టేస్తున్నారు అర్థమైందా? వీడి వెనక
పగడాల ప్రవీణన్న దయామయుని హత.
విన్నారు కదా, నేనమ్మా అన్ని బయటపడుతున్నాయిరా. పక్కా వైన్ షాప్లో అతను స్కాన్ చేసి ఆడెక్కడో కొరియా నుంచో చైనా నుంచో వచ్చినట్టున్నాడు ఆడు. ఆడి
పోస్ట్ మార్టం చేసి పూడ్చిపెట్టిన శవాన్ని 6 నెలల తర్వాత తీయించి మళ్ళీ రీపోస్ట్ మార్టం చేసిన మనిషి.
నాకు తెలియదు, అతని పేరు కూడా నేను ఎప్పుడు వినలేదు. తర్వాత అతని వీడియోలు చూశాను.
నువ్వు అలా చేయకు, నేను నీ కూతుర్ని, నేను నీ మానసపుత్రికను, నువ్వు నాతో పడుకోకూడదు, నాతో నువ్వు దాన్ని ఏమంటారు శారీరక వాంఛ.
రాష్ట్రాన్ని పడగొట్టాలి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ KDR. జై Krishna Dharma Rakshana. Pravin pagadala ఎంటైర్ మొత్తం ఎపిసోడ్లో మన మాజీ ఎంపీ హర్షవర్ధన్ పాత్ర ఏమిటి? ఏంటంటే మాజీ ఎంపీ హర్షకుమార్ ఆయన పాత్ర ఏమిటి, ఆయన ఏం మాట్లాడాడు ఒకటి. తర్వాత సాలేం రాజో సలీం రాజో లేకుంటే సాలే రాజో తెలియదు కానీ ఒక పాస్టర్, అతని యొక్క మూలస్థానం ఏమిటి రెండు. మూడు, అజయ్ బాబు అంట అసలు వాడు ఎవడు, వాడికి ఈ ఎంటైర్ ఈ శవరాజకీయానికి లింక్ ఏమిటి? దాంతోపాటు ఆక్ పాక్ కరేపాక్ మధ్యలో మా మాడాసేన రాజేశన్న, వీళ్ళ నలుగురికి సంబంధించి ఒక రౌండ్ వేద్దామని చెప్పి వచ్చాను. ఎందుకు వచ్చాను అంటే ఈ సమాచారం యావత్ హిందూ సమాజానికే కాదు ప్రజానీకానికి తెలియాలి. తెలియకపోతే ఎంత నష్టం జరుగుద్దో మీరే చూస్తారు. ఫస్ట్ ఫస్ట్ ఎవరిని వేసుకుందామంటే మన హర్షకుమార్ అన్నని వేసుకుందాం, ఓకేనా? మాజీ ఎంపీ హర్షకుమార్ ఒకసారి వేసుకుందాం. అతను ఏం మాట్లాడారో వినండి.
ఏదో అనుకుంటున్నారేమో ఇక్కడ కేసుని మేనేజ్ చేస్తామని ప్రభుత్వం అనుకుంటుందేమో. మీకు ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను, ఈ మనిషి రెండు రాష్ట్రాలకి సంబంధించిన మనిషి, మీకు తెలుసు నా సంగతి. ఒక శవాన్ని పూడ్చిపెట్టిన 6 నెలలకి మళ్ళీ పోస్ట్ మార్టం చేసి పూడ్చిపెట్టిన శవాన్ని 6 నెలల తర్వాత తీయించి మళ్ళీ రీపోస్ట్ మార్టం చేసిన మనిషిని నేను. ఇప్పుడు డాక్టర్లు చెప్తున్నాను, మీరేమన్నా తప్పుడు రిపోర్ట్ ఇస్తే మళ్ళీ హైదరాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రాహుల్ గాంధీ దృష్టికి తీసుకెళ్తాను, నిష్పక్షపాతంగా అక్కడ పోస్ట్ మార్టం జరిపిస్తాను.
విన్నారు కదా, కేసును తప్పుదారి పట్టించాలని చూస్తే నేను 6 నెలల తర్వాత కూడా శవాన్ని బయటికి తీసి మళ్ళీ పోస్ట్ మార్టం చేపిస్తాను, అది తెలంగాణలో కూడా చేపిస్తాను, అక్కడ మా కాంగ్రెస్ పార్టీ ఉంది అని చెప్తున్నాడు. ఇది గుర్తుపెట్టుకోండి, ఈ క్లిప్ బాగా గుర్తుపెట్టుకోండి, ఇతను మాట్లాడిన మాటలన్నీ గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎంటైర్ ఎపిసోడ్లో ఒక 50 వీడియోస్ ఉంటాయండి మన హర్షకుమార్కి, ఎంపీ గారికి. అసలు ఇంతగా ఇన్వాల్వ్ అయిపోయాడు ఏంటి మొత్తం?
మొత్తం వాళ్ళ తమ్ముడే చనిపోయినట్టుగా ఇంత ఇన్వాల్వ్ ఎందుకు అయిపోయాడు? ఎందుకు ప్రెస్ మీట్లు, ఎందుకు మీడియా వాళ్ళని పిలిచి డబ్బులు ఇచ్చి మరీ వీడియోలు ఎందుకు తీశాడు? ఇంటర్వ్యూలు ఎందుకు ఇచ్చేసాడు? భారీ స్టేట్మెంట్లు, వార్నింగ్లు. ఏది రాజమండ్రి హాస్పిటల్ దగ్గర మొదలెడితే కంటూను ఉన్నాడు మనోడు, ఎక్కడ చూసినా మనోడు కనబడతాడు. ఓకేనా? మళ్ళీ మనోడు అంటున్నటువంటి ఒక మాట చూడండి.
అతనికి రాజమండ్రిలో ఇల్లు ఉందంట, మరి ఎక్కడ ఉందో తెలియదు కానీ అతనే చెప్పాడు. ఒక వీడియో చూశాను నేను. అతను చనిపోయినంత వరకు అతన్ని నేను పెద్దగా, అతను ఎవరో నాకు తెలియదు, అతని పేరు కూడా నేను ఎప్పుడు వినలేదు. తర్వాత అతని వీడియోలు చూశాను చనిపోయిన తర్వాత సహజంగా కుతూహలంగా ఏం మాట్లాడుతున్నాడంటే, అతను జ్ఞాని, చాలా ఇంటలెక్చువల్.
నేను నిన్ను ఏదో నీ మీద ఎంతో ప్రేమ ఉండి నిన్ను గెలుచుకోవడానికి రావణుడితో యుద్ధం చేశానని అనుకుంటున్నావేమో, అలా కాదు, నీకంత సీన్ లేదమ్మా. నేను నా కులధర్మం నిర్వర్తించడానికి, నా కులానికి ఉన్నటువంటి గొప్ప విలువను స్థాపించుకోవటానికి, మరియు లోకంలో ఉన్న వాళ్ళందరూ నన్ను ఎక్కడైనా దుమ్మెత్తి పోస్తారేమో దాని నుంచి నన్ను నేను సంరక్షించుకోవటానికి మాత్రమే నిన్ను నేను గెలుచుకొని వచ్చాను. కాబట్టి ఏమి నువ్వు కావాలంటే లక్ష్మణుడితో వెళ్ళిపో, లేకపోతే భరతుడితో వెళ్ళిపో, లేకపోతే దాన్ని ఏమంటారు సుగ్రీవుడితో వెళ్ళిపో. అంటే సుగ్రీవుడు ఒక జంతువు కదా, ఒక వానరుడు, మనిషి కాదు, వాడితో వెళ్ళిపో. లేక ఇంకా అది కూడా కాదంటే విభీషణుడు రాక్షసుడితో వెళ్ళిపో అని నేను మాత్రం నిన్ను ఉంచుకోలేను అంటాడు. అది స్త్రీ పట్ల ఉన్నటువంటి దేవుడికి మర్యాదా పురుషోత్తరం శ్రీ రామ్జీ లల్లా విరాజ్మాన్ ఉన్నటువంటి మనసు స్త్రీల పట్ల.
అతను చాలా ఇంటెలిజెంట్ అంట. అబ్బో, అతను మామూలు తెలివైనోడు కాదంట. ఈ తెలివితేటలు చూసి అతను ఆశ్చర్యపోయాడు. అతని తెలివితేటలు ఏంటో ఒక్కసారి ఎవరు మన ప్రవీణ్ పగడాల మాట్లాడినటువంటి మాటలు ఒకసారి వినండి.
కానీ పుట్టగానే ఏమి ఈమె చాలా అందంగా నేను చేసుకున్నాను, ఏమో నేనే పెళ్లి చేసుకుంటాను అన్న భ్రమ ఎక్కడా? ఒరే నేను నీ కొడుకుని అయ్యాను అలా చేయకు, నేను నీ కూతుర్ని, నేను నీ మానసపుత్రికను, నువ్వు నాతో పడుకోకూడదు, నాతో నువ్వు దాన్ని ఏమంటారు శారీరక వాంఛ నీకు ఉండకూడదు అని అంటే వాళ్ళు చెప్పావులే రా అని చెప్పి తీసుకొచ్చుకున్నటువంటి భ్రమ ఎక్కడా? రేణుకా ఎల్లమ్మ కథ ఏంటంటే, ఒకసారి ఈ దాన్ని ఏమంటారు జమదగ్ని అనే ఆయనకు భార్య ఉంటుంది. ఆమె గంధర్వుడు వచ్చాడు అని గంధర్వుని పట్ల మనస్సు పడింది అని ఈయనకు అనుమానం వస్తుంది. కేవలం ఏమొస్తుంది? అనుమానం మాత్రమే. అక్కడేమి ప్రూఫ్లు, నిలబడి మాట్లాడ్డాలు, ప్రభు చెప్పినట్లుగా ఆమె రాళ్లతో కొట్టకుండా ఉండటానికి కావాల్సినటువంటి ఈ న్యాయ వ్యవస్థ ఏమి ఉండదు. అనుమానం వచ్చింది, అరే మీ అమ్మ ఏదో తప్పు చేసిందిరా ఏసై అన్నాడు. కత్తి తీసుకుని పరశురాముడు వేసాడు.
అతను జ్ఞాని, చాలా ఇంటలెక్చువల్.
విన్నారు కదా, నిన్నటి వరకు కూడా ప్రవీణ్ పగడాల గారు, ఇప్పుడు ఈ ప్రవీణ్ పగడాల గాడు. వీడు నా సీతమ్మ తల్లి గురించి, నా రామచంద్రమూర్తి గురించి ఎంత నీచంగా మాట్లాడాడు కదా, వీడు నీకు తెలివైనోడా? దేని ఆధారంగా మాట్లాడారు బాబు హర్ష కుమార్ మాజీ ఎంపీ? అసలు నువ్వెలా రాజకీయ నాయకుడు అయ్యావురా నాకు తెలియకడుగుతా. ఒక మతాన్ని ఇంత దారుణంగా కోట్లాది మంది పూజించేటువంటి మరి రామచంద్రమూర్తిని నా దేశం భగవద్గీత, నా దేశం అగ్ని పునీత సీత అని చెప్పుకునే దేశం రమది. అలాంటి దేశంలో సీతమ్మ తల్లిని ఇంత నీచంగా అవమానించేలా మాట్లాడాడే, వీడు నీకు తెలివైనవాడా, మంచివాడా? అసలు నీ ఉద్దేశం ఏంటి? ఈ శవ రాజకీయాల్లో నీ పాత్ర ఏంటి? రాష్ట్రాన్ని పడగొట్టాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పడిపోతే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఎంపీ సీట్లు పోతాయి. ఈ ఎంపీ సీట్లు పోతే కేంద్రంలో ఉన్నటువంటి మోదీ బీజేపీ ప్రభుత్వానికి ఆటంకం కలుగుతుంది. తద్వారా కాంగ్రెస్ పార్టీ లబ్ధి పొందొచ్చు అని నీ ద్వారా కాంగ్రెస్ పార్టీ నడిపించినటువంటి వ్యూహం, నీ వెనక తొత్తులు ఎవరున్నారో కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా బయట పెడతా. హర్షకుమార్ కొంచెం ఆగు, నీ ఎపిసోడ్ అంతా కొంచెం ఆపుదాం, ఓకేనా? నెక్స్ట్ ఎవడీడు? అజయ్ బాబు. అజయ్ బాబు ఒక్కసారి వాడి మాట వినండి.
మందు తాగారా ఎప్పుడైనా? వీళ్ళందరూ బార్మేట్సా? వీళ్ళందరూ కలిసి మందు తాగుతూ ఉండేవాళ్ళ? ప్రవీణ్ గారి భార్య స్పష్టంగా చెప్తున్నారు ఆయనకు మందు తాగే అలవాటు లేదు అని. ఆయన యేసుక్రీస్తు ప్రభు నమ్మక ముందు, సేవలోనికి రాకముందు ఆయన మందు తాగారు, డ్రగ్స్ తీసుకున్నారు అని వ్యక్తిగతంగా ఆయనే చెప్పారు తన సాక్ష్య జీవితం అని. కానీ సేవాపరిచర్యలోకి వచ్చిన తర్వాత ఏ రోజు కనీసం వాటి వాసన చూడడం కూడా ఎలా ఉంటుందో ప్రవీణ్ గారికి తెలియదు అని ఆయన సహచారి చెప్తా ఉన్నారు. మీరు ఎలా చెప్తారు? ఆ లిక్కర్ షాప్ దగ్గర ఉన్నది ఆయనే.
విన్నారు కదా, ప్రవీణ్ పగడాల భార్య మందు తాగడు, అతనికి అలవాట్లేదు, గతంలో తాగాడు అని చెప్పి మొత్తుకుందంట ఆవిడ. వీడు చెప్తున్నాడు, ఓకేనా? సీసీ ఫుటేజ్ బయటపడ్డ తర్వాత కూడా, అడ్డంగా దొంగలు దొరికేసిన తర్వాత కూడా, పచ్చి తాగుబోతని నిరూపణ అయిపోయిన తర్వాత కూడా, మెయిన్ మీడియా ఛానల్స్లోనే వచ్చేసిన తర్వాత కూడా పోలీసులే ఆ వీడియోలు బయటకు విడుదల చేశారని తెలిసినప్పటికి కూడా బుర్ర తక్కువ గొర్రెలు అని ఎందుకంటామంటే వీళ్ళు గొర్రెలు కూడా కొద్ది గుంట నక్కలనమాట. ఇంకో విషయం చెప్పాలి, అసలు వాళ్ళ భార్య పిల్లల వాళ్ళ కుటుంబ సభ్యులే ప్రవీణ్ పగడాల పోస్ట్ మార్టం చెయ్యొద్దు అని డిపార్ట్మెంట్ వారి దగ్గర మొడపెట్టుకున్నారు. ఈ విషయం తెలుసా మీకు? ప్రవీణ్ పగడాల కుటుంబ సభ్యులు మా వాడికి వద్దు, పోస్ట్ మార్టం వద్దు, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇచ్చేసేటి మా బాడీ అని చెప్పేసి వాళ్ళు అడిగారు. కానీ వీళ్ళందరూ ఏం చేశారు తెలుసా? ఈ పాస్టర్ బ్యాచ్ అంతా లేదు లేదు ఇది అనుమానం, అదే మీ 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 ఆయన కాదు, మీ తండ్రి కాదు, మా కన్నా మా కొడుకు, నా సొంత ఇది రక్త సంబంధం, మా అనుమానం నివృత్తి అవ్వాలని చెప్పి పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి పోస్ట్ మార్టం చేపించారు. ఎందుకు వద్దన్నారు వాళ్ళ ఫ్యామిలీ పోస్ట్ మార్టం అంటే ఈ వ్యవహారం బయటపడిపోద్దని. ఫోన్పేలు, గూగుల్ పేలు, ఎవరి దగ్గర మందు కొన్నాడు, ఎక్కడ కొన్నాడు, కోదాడ దగ్గర ఒకసారి మందు కొన్నాడు, 2 సార్లు పడ్డాడు, విజయవాడ ముందు ఒకసారి, విజయవాడ తర్వాత ఒకసారి, క్లియర్ కట్ అందరికీ తెలిసిందే. తర్వాత ఎక్కడ ఏలూరు వెళ్ళినప్పుడు ఏలూరులో కూడా ఒకసారి మందు కొన్నాడు, బాటిల్ కొన్నాడు, 2 సార్లు పడ్డ ఏ అదవైనా కూడా మళ్ళీ మందు తాగుతాడా? తాగాడు. బండి అతందే, నెంబర్ అతందే, హెల్మెట్ అతందే, టీషర్ట్ అతందే, బాడీ అతందే, ఇంకెన్ని సాక్ష్యాలు కావాలి?
ఇంకొకటి, వీడు ఎందుకు ఇలా మాట్లాడాడో ఒక్కసారి ఈ క్లిప్ వినండి.
రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగానికి మొదటి రాష్ట్ర అధ్యక్షుడు నేను. సీఎం గారిని, మాజీ సీఎం గారిని అడగండి, అజయ్ బాబు అంటే ఏంటో చెప్తారు. జగన్ గారిని అడగండి.
చూశారు కదా, వీడు వైఎస్ఆర్సీపీ అంట విద్యార్థి విభాగానికి ప్రెసిడెంట్ అంటే వీడు. ఏంటండి, వైఎస్ఆర్సీపీకి విద్యార్థి విభాగానికి ప్రెసిడెంట్ అంట వీడు. దీంతో పాటు ఎన్నో వైఎస్ఆర్సీపీ పదవుల్ని వీడు అనుభవించాడు ఈ pastor Ajay Babu గారు. ఇప్పుడు మీకు కుట్ర అర్థమవుతుందా? ఎందుకు నోరు తెరిస్తే వీడు పవన్ కళ్యాణ్ మీద విరుచుకుపడిపోతున్నాడు, సనాతన ధర్మం అంటున్నాడు. అరే పవన్ కళ్యాణ్ నీ సంగతి చూస్తారా, నీకు ఇంతమంది భార్యలో నోరు రెచ్చిపోతున్నాడు కదా వీడు. కూటమి ప్రభుత్వం మీద బీజేపీ వాళ్ళు నన్ను చంపేయాలని చూస్తున్నారని చెప్పి మొన్న ఓవర్ యాక్షన్ చేశాడుగా. వీడు కూరలో కరివేపాకులు అంటాడు, వీడు తీసి పక్కన పడేస్తున్నారు వీడిని. కానీ వీడి వెనకున్నటువంటి కుట్ర అసలు మామూలు కాదనమాట. వీడిని ఇప్పుడు తెర మీదకి తీసుకొద్దాం మనం. వీడి వెనక ఎవరున్నారో మీకు అర్థమైపోయి ఉంటుంది. వైఎస్ఆర్సీపీ ఉందంట వీడి వెనక. రే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏదో జరుగుతుంది, వాళ్ళ రాజకీయాలు వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు గెలవాలని ప్రయత్నిస్తున్నారు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళకు ఉంటుందిరా. ఎప్పుడు ఏ పార్టీకైనా అలాగే ఉంటుంది, ఓడిపోయిన వాళ్ళకి గెలవాలని ఖచ్చితంగా ఉంటుంది. కానీ మత రాజకీయాలు ఏంట్రా, ఈ శవ రాజకీయాలు ఏంట్రా నాకు తెలియకడుతా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఆడమందని నువ్వు ఆడేస్తావు, నువ్వు పాస్టర్ వారా నువ్వు? మీరు పాస్టర్లా మీరు? మీకంటే రోడ్డు మీద బిచ్చమెత్తుకునేటువంటి వాళ్ళే మంచోళ్ళు కదరా. కొంచెం న్యాయబద్ధంగా అమ్మ ఆకలేస్తుందయ్యా ఒక ముద్ద పెట్టండి అని అడుక్కుంటారు. మీరేంటి ఎంత నీచంగా తయారయ్యారు? ఒక పార్టీ కొంగుదుగా కాసి పార్టీని కూలగొట్టేసి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసేసి ఎవడో ఒకడు తాగి చనిపోతే దాన్ని పట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం మీద, దేశం మీద, హిందూ సమాజం మీద అబ్బబ్బబ్బబ్బా మీ తెలివితేటలు మామూలుగా లేవురా. ఇప్పుడు అర్థమైంది కదా ఈ అజయ్ బాబు గారు ఎందుకు ఈ ఎంటైర్ ఎపిసోడ్లో మొత్తం ఎందుకు రెచ్చిపోతున్నాడు, నోరు విరుచుకొని ఎందుకు పడిపోతున్నారు, వీడి మోకం మీద వీడి మూతి మీద మైకులు ఎందుకు పెట్టేస్తున్నారు అర్థమైందా? వీడి వెనక ఏదో పవర్ ఉంది. అరే అజయ్ బాబు గారి మూతి మీద మైక్ పెడితే మనకు ఒక 10,000 వస్తాయిరా. ముందు ఎంతమంది అక్కడ పోటుగాళ్ళు చాలామంది ఉన్నారు పాస్టర్లు అక్కడ, కానీ ఈ బచ్చేగాడి మూతి మీదే మైక్ పెట్టేస్తున్నారు, ఈ బచ్చేగాడి మూతి మీదే మైక్ పెట్టేస్తున్నారు. ఎందుకు పెడతారు అర్థమైందా? ఈడి మూతి మీద మైకు పెడితే ఈడు వాగే వాగుడు కనుక సోషల్ మీడియాలోకి వస్తే 10,000 రూపాయలు మైక్ పెట్టినట్టుకు వస్తాయి. సింపుల్ లాజిక్, అర్థమైపోయిందా? ఇంకా నెక్స్ట్ మన సలేం రాజు అనుకున్నాం కదా, వాడు వస్తున్నాడు చూడండి ఒకసారి.
రాజమండ్రి సమీపాన చిందిన నీ రక్తం రక్కసి మూకల మార్పుకు మొరపెట్టును నిత్యం. చంపగలుగు వాడెవ్వడు నిజముగా నిన్ను. ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్నా, ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హతసాక్షిగా ఒరిగినావన్న. ధన్యుడవో అన్న పగడాల ప్రవీణన్న, దయామయుని హతసాక్షిగా.
విన్నారు కదా. నేనమ్మా ఒక అంబేద్కర్కో, వాళ్ళ అల్లూరి సీతారామరాజుకో, లేకుంటే ఒక భగత్ సింగ్కో, లేకుంటే మహాత్మా గాంధీకో పాటలు రాసి విగ్రహాలు కట్టేస్తారు కదా దేవుళ్ళగా. అలాగే వీళ్ళు కూడా ఈ ప్రవీణ్ పగడాలను కూడా అప్పుడే 4-5 పాటలు రాసేశారు. చర్చిల్లో వాయించేస్తున్నారు. సెంటిమెంటు అబ్బబ్బబ్బ మామూలు కాదు నాయన. వాడి మీద ఒక పాట పాడినందుకు వీళ్ళకి 10 లక్షలు వస్తాయి. వాడు ఒక బ్యానర్ కట్టినందుకు వీళ్ళ పాస్టర్లకి బాగా ఎక్కువ దశం భాగాలు వస్తాయి. సెంటిమెంట్ మామూలు కొమ్మట్ల. ఒక్క ప్రవీణ్ పగడాల పేరు చెప్పుకొని సుమారు ఒక 30-40 మంది పాస్టర్లు జీవితానికి తగ్గ డబ్బు సంపాదించేశారని చెప్పాలి. అబ్బబ్బబ్బా ఏ బిల్డప్ రా నాయన. రేపో మాపో వీడిని ఏమంటారంటే యేసు కొడుకు అని చెప్తారు. యెహోవా కొడుకు యేసు అయితే యేసు తన రక్షకుడుగా, తన ఏదంటే ఒక తమ్ముడుగానో అన్నగానో భూమి మీదకు పంపించినటువంటి ఒక వ్యక్తిగా, ఏంటి పరిశుద్ధాత్మ ప్రేరితమైనటువంటి వ్యక్తిగా తను క్రియేట్ చేయొద్దు. ఆల్రెడీ అక్కడ ఎక్కడ పెద్ద బ్యానర్ కట్టారు చూసారా, ప్రవీణ్ పగడాల అని. మేము కూడా బ్యానర్ కడతాం, తాగి చచ్చిపోయిన ఫొటోసు, ఈయన ట్రాన్స్లేషన్ చేసినవి, ఎక్కడెక్కడ తిరిగాడు అన్ని బ్యానర్ కట్టామనుకో ఎలా ఉంటుంది? ఒరే ఒక వ్యక్తి చనిపోయినప్పుడు దాన్ని తగ్గట్టు ఉండాలి కానీ ఓవర్ యాక్షన్లు ఏంట్రా నాయనా మీరు? ఈ పాట ఈ పాట అన్నీ బయటపడుతున్నాయిరా. పక్కా వైన్ షాప్లో అతను స్కాన్ చేసి ఏం కొన్నాడు, ఎంత కొన్నాడు అది పోలీసుల దగ్గర ఉంది. అలాగే ఏలూరు దగ్గర ఎందుకు ఆగాడు, ఏం తాగాడు అన్నీ ఉన్నాయి. ఎక్కడ పెట్రోల్ కొట్టించుకున్నాడు ఉన్నాయి, బైక్ నెంబర్ ఏంటో ఉన్నాయి. అతను కాదు అని చెప్పి వీళ్ళు పక్కా ఆధారాలతో రికార్డు చేసుకుని పెట్టుకున్నారు. మీ వెధవలందరూ బుర్ర తక్కువ గొర్రెలు కాబట్టి దీన్ని ఇంకా ఇంకా కెలుక్కొని యావత్ క్రైస్తవ సమాజాన్ని పరువు తీసేస్తున్నారు. మేము గొర్రెలం, మీ గొర్రెలం అని చెప్పి మీరే నిరూపించుకోవడానికి చేస్తున్నారు ఇదంతా. ఇక్కడతో వదిలేస్తే కొంత ఆ ప్రవీణ్ పగడాల పరువు నిలబడుతుంది, కొంచెం పరువు నిలబడుతుంది. అరే పాపం 2-3 బ్యానర్లో 2-3 విగ్రహాలు కట్టి 4-5 సాంగ్స్ పాడుకోవచ్చు. ఇంకా కెలుక్కొని ఇంకా తప్పు. వాడేదో ఒక ఫోటో పెట్టాడు నాకు చూడండి, ఇతనైనా ప్రవీణ్ పగడాల అని చెప్పి. దీని గురించి అసలు ఆ ఫోటోకి ఈ ఫోటోకి ఏమైనా సంబంధం ఉందా? ఆడెక్కడో కొరియా నుంచో చైనా నుండో వచ్చినట్టున్నాడు ఆడు. ఆడి గెటప్ చూడండి, వాడి వాతావరణం చూడండి. వాడి ఫోటో పక్కన పెట్టేదో దొరికింది కదా అని చెప్పి ఈ ఫోటో పెట్టి మనం గూగుల్లో సెర్చ్ చేసామనుకోండి, ఈ ఫోటో పెట్టి దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి ఫొటోస్ 4-5 ఇస్తుంది. దాని దగ్గర ఉన్నట్టు ఆ ఎలిమెంట్ ఆ డ్రెస్ వేసుకునే చూపిస్తుంది. అది కామన్ పాయింట్. ఇప్పుడు ప్రవీణ్ పగడాల క్యాప్ ఎలిమెంట్ పెట్టుకున్నది గూగుల్లో పెట్టి సెర్చ్ చేయండి, రిలేటెడ్గా ఉన్నట్టు 4 ఫోటోలు వస్తాయి. అందులో చైనా నుంచి ఎక్కడో దొరికినటువంటి ఒక ఫోటో పట్టుకొచ్చి ఇగో ప్రవీణ్ పగడాల మొహం తీశాడు అసలు కాదు అని చెప్పి నిరూపిస్తున్నాడు. ఆడి మొహం ఏంటి, ఇటు మొహం ఏంటి, ఆడి ఎలిమెంట్ ఏంటి, ఇటు ఎలిమెంట్ ఏంటి, అసలు కొంచెమైనా లాజిక్ ఉండాలి కదరా. దాన్ని ఎట్లరా మీరు వాడెవడో పోస్ట్ చేయడం నమ్మడం అవి కూడా వస్తాయి. ఇప్పుడు మొత్తం పెట్టి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ప్రవీణ్ పగడాల పచ్చి తాగుబోతు అని తేలిందనుకోండి, వీళ్ళు ముందు అన్నారు కదా, కావాలనే ప్రవీణ్ అన్న నోట్లో మద్యం పోపిచ్చి అతన్ని మర్డర్ చేశారని చెప్పాడు కదా ఈ అజయ్ బాబు గారు. అదే మళ్ళీ తెరమేకి వస్తుంది. ఇగో కావాలనే కూటమి ప్రభుత్వం రాజకీయాలు అన్నీ కలిసి హిందువులు అందరూ కలిసి మా అన్నను పట్టుకొని రెండు చేతులు కట్టేసి ఫుల్గా తాగించి చంపేశారంట. అంటే దీనికి ఒక అంతం లేకుండా, ఒక అంతం ఉండదు దీనికి, కొనసాగిస్తూనే ఉంటారు, కొనసాగిస్తూనే ఉంటారు. ఇప్పుడు అర్థమైంది కదా ప్రభుత్వాన్ని కూలదీసి. ఎందుకంటే ప్రస్తుత ప్రభుత్వం హిందువులు గెలిపించుకున్న ప్రభుత్వం, హిందువులకి అండగా ఉంది, హిందువులకి న్యాయం చేస్తుంది, హిందువులకి ఏదో పొడి చేస్తుందని నేను అంటలా. వాళ్ళు చేసే వాళ్ళు చేస్తారు రాజకీయాలు కాబట్టి వాళ్ళు చేసుకుంటారు. కానీ హిందువులు ఓటు వేయడం ద్వారా గెలిచిన ప్రభుత్వం, బల్ల గుర్తు చెప్పగలను. నేను ఎలక్షన్కి ముందు కూడా చెప్పా, హిందువుల సామర్థ్యం, హిందువులందరూ కూడా ఏకతాటిపై నించొని కూటమికి గుద్దారు. కొంతమంది హిందువులు కులాల ప్రకారంగా విడిపోయారు, కానీ ఎక్కువ శాతం మంది హిందువులు గుద్దారు. క్రైస్తవులందరూ కూడా వైఎస్ఆర్సీపీకే ఓట్లు వేశారు అని నేను క్లియర్ కట్గా చెప్పా. ఎక్కడో అక్కడో ఎక్కడో 10 మంది తప్పితే. ఇంకా ముస్లింలందరూ కూడా వైఎస్ఆర్సీపీనే ఎంచుకున్నారు, ఎందుకంటే బీజేపీ కూటమిలో ఉంది కనుక. ఇది పక్కా క్లియర్. వాళ్ళు ఉన్నటువంటి ఒక 15-20% మంది ఓట్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా గంపగుత్తుగా వైఎస్ఆర్సీపీకి గుద్దారు. హిందువులు అనుకూలంగా, బీసీలు అనుకూలంగా ఉన్నారు కాబట్టే కూటమి ప్రభుత్వం గెలిచిందని పక్కాగా చెప్పా. మరి వాళ్ళకి కడుపు మంట ఉండదా? ఈ ప్రభుత్వాన్ని పడేద్దాం, బీజేపీని ఇక్కడ ఓడించి కేంద్రంలో దెబ్బ కొడదాం అని ఎన్ని శక్తులు పనిచేసి ఉంటాయి దీని వెనక. ఈ హర్ష కుమార్ లాంటి వాళ్ళు ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు, ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టుంటారు. ఈ పాస్టర్లందరూ నాలుగు కరుచుకున్నా కూడా ఇప్పటికి కూడా ఒప్పుకోట్లా, ఎందుకంటే వాళ్ళకి మూటలు వస్తున్నాయి కదా. రేపో ఎల్లుండో పోలీస్ డిపార్ట్మెంట్ వారు పూర్తి ఆధారంతో బయటపెట్టి మీకు ఆ ఉన్న కాస్త పరువు కూడా తీసేసి, ఇంకెవడైనా పాస్టర్ ఇలాంటి చచ్చిపోయినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా, అలాంటే అందరూ తాగుబోతే ఎదవలో ఏమో న్యూసెన్స్ చేస్తూ ఉంటారు ప్రతిదీని, ఇది కూడా బయటపడిన తర్వాత మీ పరువే పోతుందని సపరేట్గా పిలిచి వార్నింగ్ ఇచ్చి సాక్ష్యాధారాలు చూపించి మూంచుకొని పంపిస్తారు. ఇక మీ పరువు మీరు తీసుకొని ఎవర్రా బాధ్యులు? హిందూ ధర్మం గురించి, హిందువుల గురించి, హిందూ సంస్థల గురించి తప్పుగా మాట్లాడి మీ పబ్బం కలుపుకోవాలని చూస్తే ఆ భగవంతుడు, ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆ శ్రీకృష్ణ భగవానుడు ఖచ్చితంగా నిజాలు బయటపెడతాడు. మీ యొక్క పరువు మీరే తీసుకునేలా చేశాడు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. రియాక్షన్ ఒక వారం తర్వాత ఉంటుంది, ఇప్పుడు కాదు. ఎంతకాలం మీరు చేసిన దానికి వారం తర్వాత రియాక్షన్ చూపిస్తాం. జై శ్రీరామ్.